దైవ సేవకులు మురళీ మోషే అన్న గారి ద్వారా వర్తమానాన్ని మనం వినొచ్చు. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన నా కన్న తండ్రి, కృపాసత్య సంపూర్ణుడా, శ్రేష్టమైన దేవా, నీ పాద పద్మములకు వందనాలు. చక్కని మాటల ద్వారా, చక్కని పాటల ద్వారా, చక్కని వాతావరణాన్ని మాకు అనుగ్రహించిన దేవా, నీకు వందనాలు. కూడి వచ్చిన బిడ్డల్ని మీరు దీవిస్తున్నందుకు వందనాలు. ఇదిగో నేను రేపు ఉదయం జరగబోతున్నటువంటి ప్రార్థన కూడికను కూడా మీరు దీవించండి. ఇదిగోనైనా మరి మేము ఎందుకు పనికిరానటువంటి వారమై ఉంటుండగా నా ప్రభువా, మమ్మల్ని ఎంతగానో ప్రేమించి ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో నిలిపినటువంటి నీకు ఇదిగో నేను వందనాలు తెలియజేస్తూ, కూడి వచ్చిన బిడ్డల్ని, మేల్కొని ఉన్నటువంటి బిడ్డల్ని అందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించి బలపరచమని యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్.
అందరికీ wish you happy Christmas celebration day. అంటే ప్రభు యొక్క ఆ జన్మం ఇది పుణ్యం. ఆయన జన్మం మనకు పుణ్యం, ఆయన జన్మం మనకు ధన్యం. చెప్పాల ఈ పదాలు. ఆయన జన్మం మనకు పుణ్యం, ఆయన జన్మం మనకు ధన్యం. ఎందుకు ఈ పదాన్ని ఉదయకాలం క్రిస్మస్ పండుగలు చేసుకుంటున్నారంటే, దేవుని యొక్క అచంచలమైనటువంటి ప్రేమ, ఆకాశము కంటే చెప్పలేనంత ప్రేమ భూమి మీద మానవుల్ని ప్రేమించాడు ఆయన. ఆ ప్రేమను తన క్రియారూపంలో చూపించాడు. క్రిస్మస్ పర్వదినం అన్నాడు, క్రిస్మస్ పుణ్యదినం అన్నాడు. ఈ భాగ్యం సర్వమానవాళికి ఇచ్చాడు. దేవదూతలకు లేని భాగ్యం ఈ లోకములో ఉన్న మానవులకి ఈ క్రిస్మస్ దినము ప్రపంచ పండుగ. ఇది ఏ పండుగ? ఇది ప్రపంచ పండుగ. ఎన్నో పండుగలు భూమి మీద ఉన్నాయి. మానవుడు నిర్ణయించినటువంటి పండుగల్లో విశేషమైన పండుగ, వివరించగలుగుతున్న పండుగ, తరతరాలు మరి ఆయనతో ప్రారంభించబడింది. క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం యేసు క్రీస్తులో నుంచే ప్రారంభమైంది. ఈరోజు మనం కొన్ని రోజుల తర్వాత న్యూ ఇయర్ జరుపుకుంటున్నాం. సంవత్సరం ఎవరితో ప్రారంభించబడింది? కాలగతులు ఆయన వశములో ఉన్నాయి. ఈ అర్ధరాత్రి వేళ క్రిస్మస్ రోజు ఈ రాత్రి వేళ కూడికలో మొట్టమొదట సమయం అంతా కూడా ఎవరికి ఇస్తున్నాం? ఆయన జన్మించబడిన స్థలం. ఆ రోజు గొల్లలు వెళ్ళారు, ఆ రోజులు జ్ఞానులు వెళ్ళారు, ఆ రోజులో దేవదూతలు వెళ్ళారు. ఈ రోజులు ఎవరు వెళ్తున్నారు?
ఎవరు వెళ్తున్నారా? నువ్వు నేనే. ఏడకి? దేవుని దగ్గరికి వెళ్తున్నాం కదా, వెళ్ళి ఉన్నాం. ఎక్కడున్నాం మనం? ఎక్కడిద్దరు ముగ్గురు కూడి నా నామమును ప్రార్థించదరో వారి మధ్యలో నేను ఉంటాన్నాడు. ఆయన ఎప్పుడో జన్మించాడు. పాట కూడా జన్మించెను జన్మించెను యేసు రక్షకుడు, ఉదయించెను ఉదయించెను నీతి సూర్యుడు. 2025లో నేను రాసినటువంటి పాట. ఆయన మన హృదయాల్లో జన్మించాడు. అది ఒక సూర్యుడి వలె మన జీవితానికి వెలుగునిచ్చాడు. అంటే ఒకప్పుడు మనం చీకటిలో ఉన్నవారు, ఆయన వెలుగు మన మీద ప్రకాశించబడగా మనం ధన్యులయ్యాం, మనము పుణ్యమును సంపాదించుకోగలిగినాం ప్రభు యొక్క మహాకృపను బట్టి. ఈ లూకా సువార్త 4వ అధ్యాయం 19వ వచనంలో మనం చదివితే విశేషమైనటువంటి ఒక మాట ఇందులో మనం గమనం చేయవచ్చు. ప్రభువు హితవస్త్రమును ప్రకటించుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. ఎవరు? ఆయన పంపబడిన వాడు. ఒక మాటలో చెప్పంటే క్రీస్తు యొక్క జన్మం కారణ జన్మం. అందుకే ఆయన జన్మకు కారణం ఉన్నది. మన జన్మ కూడా ఉండాలి తెలిసిన కారణమని. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది, అర్థం తెలియక నీవు వ్యర్థంగా బ్రతుకకు, పరమాత్ముడున్నడని ప్రభు కొరకే బ్రతకమని మానవుడా కారణ జన్ముడా. మనమెవరో తెలుసా? కారణ జన్ములం. క్రీస్తు కారణ జన్ముడు. ఈరోజు నీవు నేను కారణ జన్ములం. దేవదూతలు కూడా కారణ జన్ములే. ఎందుకని? వారు ఆరాధించేవారుగా ఉన్నారు, మనము పూజించేవారిగా దేవుడు మనం ఉంచాడు. ఈరోజు ఉదయకాలం ఎంత ఆర్భాటాలు, అర్ధరాత్రి వెళ్ళి మొదలుకొని పరిణవుతూనే హ్యాపీ క్రిస్మస్ హ్యాపీ క్రిస్మస్, టపాసుల మోత, రోడ్ల వీధుల్లో మోత ధ్వని. దేవాలయంలో ఈ ధ్వని ఉండాలి. నోటార ప్రభుని స్తుతించాలి. ఆయన జన్మదినం మన జీవితానికి ఒక ధన్యత, ఒక సార్థకతను తీసుకొచ్చింది. అందుకే పండగ దినం అంటే పలహారం తినేది కాదు. పండగలో పలహారం కాదు, పండగలో పరమార్థం ఉండాలి. ఏముండాలి మనలో? పండగలో పరమార్థం ఉండాలి. ఆ పరమార్థుడు అంటే పరమాత్ముడు ఏంటంటే ప్రభు గూర్చి ప్రవచన వాక్యం వినాలి. అప్పుడే మనం ధన్యులవుతాం.
ఈ వచనంలో మనం గమనం చేస్తే ఆయన నన్ను పంపి ఉన్నాడు. ఎవరికి, ఎవరి కోసం పంపించంటే 18, 19 వచనాలు మనం చదివితే బీదల కొరకు పంపించబడ్డాడు, చెరలో ఉన్న వారి కొరకు పంపించబడ్డాడు, బలహీనతలో ఉన్న వారి కొరకు పంపించబడ్డాడు, నలిగిన జీవితం కలిగిన వారి కొరకు పంపించబడ్డాడు, కన్నీరులో ఉన్న వారి కొరకు పంపించబడ్డాడు. యేసు ప్రభు ఎందుకు భూమి మీదకి వచ్చాడు, ఎందుకు పుట్టాడు? ఆయన జన్మ పరిశుద్ధమైనది, ఆయన జీవితం పరిశుద్ధమైనది. అందుకే యేసుక్రీస్తు జన్మించింది మన జీవితానికి. ఈ ఉదయకాలం మనం వింటూ ఉండగా దేవుని వాక్యం మనందరితో మాట్లాడుతున్న సత్యం ఏంటంటే, మన జీవితాలు ఏ స్థితిలో ఉందో, ఆయన ఊరికి భూమి మీద పుట్టలేదు, మన స్వరూపం పోల్చబడింది. మన స్వరూపమందు నరుని ఆయన చేసినట్లుగా రాయబడుతుంది. ఆయన రూపమే మన రూపం, మన రూపమే ఆయన రూపం. మనమేమో క్రీస్తు స్వారూప్యం. అయితే ఈ అర్ధరాత్రి వేళ ఈ క్రిస్మస్ పర్వదినాన, పుణ్యదినాన మనం చదువుతున్నటువంటి దేవుని వాక్యములో దీనికి అనుబంధ వాక్యం ప్రభుని యేసుక్రీస్తు ఈ లోకానికి రాకమునిపే 800 సంవత్సరాల క్రితమే భక్తుడైన యెషయా తను తాను పోల్చుకొని రాయబడినటువంటి విశేషమైనటువంటి మాట యెషయా గ్రంథం 61వ అధ్యాయములో ప్రవచన వాక్యాన్ని మనం గమనించవచ్చు. చూడండి, మీ బైబిల్లో తెరచు ఒకసారి, బైబిల్ చూడండి ఒకసారి. యెషయా గ్రంథం 61 1 నుంచి 3 వచనాలు చదివితే ఇదే ప్రస్తావన అక్కడ రాయబడుతుందన్నమాట. రెండవ వచనం చదవండి, అవన్నీ వద్దు కానీ రెండవ వచనం.
యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును, దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకును, సీయోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపజేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన.
స్తుతి వస్త్రమును వారికిచ్చుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. ఇది పంపబడిన ప్రభు ఈ భూమి మీదకి. అందుకే కారణ జన్ముడని మీకు ముందే చెప్పాను. ఈ రాత్రి వేళ దేవుని మాటలు మనం వింటుంది క్రిస్మస్ దినాన పంపబడిన ప్రభు. అయితే మానవుల కొరకు చంపబడిన ప్రభువుగా మార్చబడ్డాడు. పుట్టినప్పుడేమో ఆయన యొక్క స్థలం చాలా ఘోరమైనది, ఆయన ఈ లోక ముగింపు స్థలం ఘోరమైనది. మనం ఎవరో తెలిసిన ఘోరాతి ఘోరం కలిగినటువంటి బ్రతుకు జీవితాలు మనల్ని ప్రభు రక్షించాడు. క్రీస్తు యొక్క జన్మదినములో మన బ్రతుకు సార్థకత జరిగించబడింది. ఈరోజు మనం విన్నటువంటి ఈ భాగ్యం 10 మందికి మనం ఏం చేయాలి? ఆ క్రిస్మస్ దినం మనమే జరుపుకోవడం కాదు, మన కుటుంబాలు ఏం జరిగించాలి, జరిపించాలి. నేను ఒక స్థలంలో వాక్యం చెబుతున్నప్పుడు ఈ యొక్క డిసెంబర్ నెలలో కొన్ని స్థలాలు తెలిసినప్పుడు ప్రతి ఇంటి కాడ క్రిస్మస్ కూడిక, ఏం కూడిక? ఇంటి కూడిక, గృహ కూడికలో క్రిస్మస్ కూడిక అనేది ఆచరించండి. ఒక ఇంటికాడ ఒక ఈదులో నువ్వు దైవ సేవకుని పిలిచి దేవుని వాక్యం అందించావంటే నీ ద్వారా సువార్త అందించబడుతుంది ఆ గ్రామానికి. నీ ద్వారా సువార్తను వింటారు, నీ ద్వారా దేవుని మాటలు వింటారు. ఈ వారం, ఆ పోయిన ఆదివారం, ఈ ఆదివారం రోజు పాపానేటిపేటలో దేవుని వాక్యం అందించావు, అనేకులు క్రిస్మస్ వార్త విన్నారు. ఆ వార్త సమాధార్థమైన వార్తను కూడా చెప్పాను. ఈ రాత్రి వేళ ఎవరికైనా సమాధానం లేదా? ప్రభు నీకు సమాధానం ఇస్తాడని చెప్పాము. ఈ రాత్రి వేళ పంపబడిన ప్రభు, మన అంశం ఏంటో తెలిసిన? యేసు ప్రభు ఈ భూమి మీదకి పంపబడి ఎవరి కోసం చెప్పాలి? నా కోసం చెప్పాలి. ఎవరి కోసం పంపబడ్డాడైనా? ఈ భూమి మీద ప్రతి మానవుని కొరకై ప్రభు పంపబడినవాడు. ఇక్కడ రాయబడిన మాట మనం చూస్తుండగా, దుఃఖించిన వారిని ఉల్లాస వస్త్రములతో నింపడానికి ఆయన పంపబడిన వాడుగా చూస్తున్నాం. ఎందుకు పంపబడంటే అసలు దుఃఖం ఎందుకు వచ్చింది? ఏమండి, పండగలో ఏముండాలి? ఆనందం ఉండాలిగా. పండగలో దుఃఖం ఎందుకు వస్తుంది? వేదన ఎందుకు ఉంటుంది? దేవుని సన్నిధిలోకి వెళ్తే ఆటోమేటిక్ మనకేమొస్తుంది తెలిసినా? మీరు చెప్పాలి, అయ్యా ఏమే పాట పాడినారు కదా, దేవుని మందిరానికి వెళ్తే ఆనందం వస్తుందా, దుఃఖం వస్తుందా? ఏమ్మా? ఇంకోటి, హృదయపూర్వక మోకరించి ప్రార్థన చేయి, నీకు ఆనందం రాదు. ఏమొస్తుంది తెలిసిన? నీ ఏమొస్తుంది చెప్పాలి? దుఃఖం వస్తుంది. ఆ దుఃఖం ఎందుకు వస్తుంది? ఆ దుఃఖం ఎందుకు వస్తుందా? ఎందుకు వస్తుందయ్యా? ఆ దుఃఖం ఎందుకు వస్తుంది? దేవుని సన్నిధిలో మోకరించి పోయిన క్రిస్మస్ నుంచి ఈ క్రిస్మస్ వరకు ప్రార్థన చేస్తున్నప్పుడు మనం ఎంతగా కాపాడబడ్డామో, రెండవది మనం ఎంతగా దేవునికి దూరం అవుతున్నామో, మనం ఎంతగా దేవునికి దగ్గరయ్యామో నేర్పిస్తుంది. ఇంకొక మాట రాయబడుతుంది, దుఃఖపడ్డానికి కారణాలు మన అపవిత్రత కారణాలు. ఎజ్రా గ్రంథంలో రాయబడుతుంది ఆ మాట. ఎజ్రా గ్రంథం 10:6లో అపరాధముల వలన, దోషముల వలన, పాపం వలన మానవుని జీవితానికి ఏమి లేదంటే సంతోషం లేదు. కుటుంబంలో సంతోషం లేదు, భార్యాభర్తల మధ్య సంతోషం లేదు, మరి గ్రామంలో సంతోషం లేదు, ఇరుగు పొరుగు సంతోషం లేదు. ఇది కోల్పోతున్నాం. కారణం తెలిసిన మన జీవితాల ద్వారా మాటలు అపవిత్రత కారణం ఏంటో తెలిసిన మన మాటలే, మన చూపులే, మన హృదయమే. కాబట్టి ప్రభు ఎందుకు పంపబడ్డాడంటే అపరాధముల చేత పాపముల చేత జీవించిన మానవునికి వారి జీవితాలకు రాయబడిన మాట మనం గమనం చేస్తే ఆ పాపం నుంచి వారికి ఆనందం కావాలి, ఆ శాపం నుంచి సంతోషం కావాలి. అందుకే ఆయన పంపబడ్డాడు. ఈరోజు ఉదయకాలం చర్చికి పోయినామంటే పోయాను, ఆయన చూశాను, నా కొరకు పంపబడిన ప్రభు అని చెప్పాలి. ఏమని చెప్పాలి? ఈరోజు దేవుడు నీతో మాట్లాడిన మాట, నా కొరకు పంపబడిన ప్రభు. పరలోకం నుంచి భూమికి ఆయన దిగి వచ్చిన దేవుడు. పరమును వీడి భూమికి దిగి వచ్చాడు. నరులో నరుడుగా పుట్టాడు. ఆయన నానావార్తాను దాల్చాడు. ఆయన జన్మే పరిశుద్ధమైన జన్మ చూస్తూ ఉన్నాం. అపరాధం వలన దుఃఖము కలిగింది. అంత మాత్రమే కాదు, అనేకమైనటువంటి కన్నీళ్లకు గల కారణం ఓదార్చడానికి, దుఃఖించిన వారిని ఓదార్చడానికి నేను పంపబడ్డాను. ఈ భూమి మీద పాపాల ద్వారా, శాపాల ద్వారా కన్నీటి జలపాతం అయిపోయింది భూమి. వారి ఏడుపులు దేవుడు చూశాడు, వారి రోదన దేవుడు చూశాడు, వారి ఆక్రందన దేవుడు చూశాడు. అప్పుడు దేవుడు మాట్లాడిన విషయాలు చూస్తాం. యోబు గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనం మనం చదివితే యోబుకి ఇన్ని ఆపదలు కలిగాయి. కలిగిందా లేదా? ఆపదల్లో ఎవరు ఆదుకున్నారు? దేవుడే వెళ్ళి వారిని ఆదరించాడు, ఆశీర్వదించాడు. రెండంతలుగా దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. ఆపదలో ఆశీర్వాదం, ఆపదలో ఆశీర్వాదం చూస్తున్నాం. అపరాధములలో వారికి ఆనందం ఇచ్చాడు, ఆపదలో వారిని ఆశీర్వదించాడు. యేసుక్రీస్తు జన్మ ఇప్పుడు మనకి ఇచ్చినట్టే ఆశీర్వాదం ఇచ్చింది, ఒక ఆనందం ఇచ్చినట్టుగా చూస్తున్నాం. మూడో విషయం చూస్తే కీర్తన గ్రంథం 30వ కీర్తన 11వ చరణంలో చదవండి బైబిల్లో. నేను 2-3 వచనాలుగా చెప్పాను, చదవండి. ఏమా దేవుని వాక్యం ఆకాశం నుండి భూమికి రావడానికి కొంత సమయం పడుతుంది, వాక్యం ముగించడానికి కూడా కొంత సమయం పడుతుంది. కనుక విందాం దేవుని వాక్యం. రైట్, చదువుతారా? 30వ కీర్తన మొదటి 11వ చరణం, కీర్తన 30:11. అక్కడ ఒక మాట రాయబడిన కొరకే చదువుదాం.
నా ప్రాణము మౌనముగా నుండక
నా ప్రాణం మౌనంగా ఉండక నిన్ను కీర్తించినట్లు నా అంగళార్పుని నువ్వు నాట్యంగా మార్చావు.
నిన్ను కీర్తించునట్లు నా అంగుళార్పణ నీవు.
యేసు ప్రభువారి భూమి మీదకి ఎందుకు పంపబడ్డాడంటే మన అంగళార్పును ఏం చేయడు? నా అంగళార్పును నాట్యముగా మార్చావు, గోనె పట్టు విడిపించి తేనె పట్టునిచ్చావు, మౌనంగా నుండక నిన్నారాధించెదా వినయ మనస్కులతో నిన్నారాధించెదా యెహోవా దేవా దయాళుడా.
నీ కృప నిత్యము నిలచును, ఉత్తమంబైన దేవుండవని రుచి చూచి నిన్ను ఎరిగాను. 25 సంవత్సరాలకు ముందు నేర్చుకున్న పాటమ్మా ఇదా. ఎన్ని సంవత్సరాలకు ముందు నేను రక్షించబడిన దినాలు నేర్చుకున్నటువంటి పాట ఇది. నా అంగళార్పును ఏం మార్చావు? నాట్యంగా మార్చావు, ఆనందంగా, అసలు డ్యాన్స్ చేసే స్థితిలో, ఏమంటే పరవశించగలిగిన స్థితి ఎవరిని బట్టి? ప్రభువుని బట్టి. యేసయ్య జన్మ మనం పరవశిస్తున్నాం, గంతులు వేస్తున్నాం, ఆనందిస్తున్నాం, కేకలేస్తున్నాం, రంకెలేస్తున్నాం. అక్కడ రాయబడిన మాట నాట్యంగా మార్చావు నా అంగళార్పు. ఎందుకు అంగళార్పు అంటే రెండవ వచనంలో అనారోగ్యములు ఉంది. రెండవ వచనం 31 కీర్తనలో రోగముతో ఉన్నాడు, అనారోగ్యంలో ఉండగా అంగలార్పు ఉన్నది. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఆరోగ్యం ఇచ్చాడు. యేసు ప్రభు భూమి మీదకి వచ్చిన తర్వాత, ఆయన పుట్టిన తర్వాత, పెరిగిన తర్వాత అనేకుల్ని ప్రభుని యేసుక్రీస్తు వారు స్వస్థపరిచాడు. ఈ యొక్క అర్ధరాత్రి వేళ క్రిస్మస్ పర్వదినాన, పుణ్యదినాన మన రోగాలను బాగు చేశాడు. మానసికమైన రోగాలు, శరీర రోగాలు, ఆత్మ సంబంధమైన రోగము నుంచి విడుదల దయచే, పాప రోగం, శాప రోగం నుంచి విడుదల దయచేశాడు. అందుకే ఆయన పంపబడిన కుమారుడు యేసుక్రీస్తు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఇలా పంపబడ్డానికి కారణం, ఆయన పుట్టడానికి గల కారణం ఇది కారణం. అనేక అంశాలు బైబిల్ గ్రంథాలు చదువుతుంటే లేఖనాలు పరమార్థాలు ఉన్నాయి. అయితే ఈ రాత్రి వేళ ప్రభు మనందరితో క్రిస్మస్ పర్వదినంలో నేర్చుకునే మాట, మన అపరాధాలకు ఆయన ఏమిచ్చాడు? ఆనందం ఇచ్చాడు. మన ఆపదలకు ఆశీర్వాదం ఇచ్చాడు. మన అనారోగ్యాలకి ఆరోగ్యం ఇచ్చాడు. ఈ మూడు ముక్కలతో ఈ రాత్రి వేళ నా సందేశాన్ని నేను ముగిస్తున్నాను. దేవా, ఈ భాగ్యం నాకు ఇచ్చావు తండ్రి, నీకే స్తోత్రములు తండ్రి. ఈ ధన్యత నాకు ఇచ్చావు. ఇటు భాగ్యము ఈ క్రిస్మస్ దినం నీ మాటల ద్వారా నేను పొందుకునే ధన్యతలకే నీకే కృతజ్ఞతలు ప్రభువారు మనసారా ఆయన స్తుతిద్దాము, ఆయన కనపరిచి ఈ పండుగ దినంలో ఇంకా మనం ఆనందిస్తూ అనేకులకి ప్రభువుని గురించి పరిచయం చేద్దాం. అట్టి విధంగా దేవుడి రాత్రి వేళ ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.